ఏపీలో గత అసెంబ్లీ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఘోర పరాభవం పాలైంది. గత అసెంబ్లీలో నూట యాభై ఒక్క మంది సభ్యులున్న ఆ పార్టీ కేవలం పదకొండు సీట్లు మాత్రమే గెలుచుకోగలిగింది. ఇక ఉత్తరాంధ్రలో ఆ పార్టీ తన పట్టును పూర్తి స్థాయిలో కోల్పోయింది. ఈ భారీ ఓటమిపై వేళ్లన్నీ పార్టీ అధినేత ys jagan బాబాయి yv subbareddy వైపు చూపిస్తున్నాయి. ఎందుకంటే ఆయన ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా ఉండడమే ప్రధాన కారణం. ఉత్తరాంధ్రలో కేవలం రెండు సీట్లను మాత్రమే వైఎస్ఆర్సీపీ గెలుచుకోగలిగింది. దీంతో ఆయన వైఫల్యమే కారణమని స్థానిక నేతలు డిమాండ్ చేస్తున్నారు. అధిష్టానంపై స్థానిక నేతల ఒత్తిడి. ఉత్తరాంధ్రలో పార్టీ భారీ ఓటమి అనంతరం సమన్వయకర్తగా ఉన్న వైవి సుబ్బారెడ్డిని ఆ పదవి నుంచి తప్పించాలని స్థానిక నాయకత్వం డిమాండ్ చేస్తున్నట్లు సమాచారం. ఆయన స్థానికంగా పార్టీ నేతలకు అందుబాటులో ఉండకుండా హైదరాబాద్, వైజాగ్ ప్రాంతాలకు తిరుగుతూ ఉండటం వల్లే ఈ పరిస్థితి ఎదురైందని వారు చెప్తున్నారు. తాజాగా ఆయన నిర్వహించిన ఓ సమావేశానికి పార్టీలోని కీలక నేతలందరూ డుమ్మా కొట్టినట్లు సమాచారం. ఆయన నాయకత్వం వద్దని ఈ సమావేశానికి హాజరు కాలేదని తెలుస్తున్నది. ఇక వారికి ఏ రకంగా yv subbareddy ఫోన్ చేసినా స్పందించట్లేదని తెలుస్తున్నది. గత ఐదేండ్లుగా వైవి సుబ్బారెడ్డితో కొందరు నేతలకు పొసగడం లేదని తెలుస్తున్నది. వారు ఆయన నాయకత్వాన్ని పూర్తి స్థాయిలో బహిరంగంగానే వ్యతిరేకిస్తున్నట్లు సమాచారం. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు అధినేత జగన్పై వైవి సుబ్బారెడ్డిని మార్చాలని ఒత్తిడి తెస్తున్నట్లుగా పార్టీ శ్రేణులు చెబుతున్నాయి. జగన్ నిర్ణయంపై అందరి దృష్టి. వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ సీఎం జగన్కు స్వయానా బాబాయ్ అయిన yv subbareddy పార్టీలో కీలక స్థానం ఉంది. ఇప్పుడు పార్టీ ఓటమి నేపథ్యంలో ఆయనపై విముఖత వ్యక్తమవుతుంది. ఇక ఒత్తిడి నేపథ్యంలో జగన్ నిర్ణయమే కీలకంగా మారబోతున్నది. బాబాయిని జగన్ తప్పిస్తారా, మరికొంతకాలం కొనసాగిస్తారా అనేది త్వరలో తేలనుంది. ప్రస్తుతం ఇదే అంశంపై అందరి దృష్టి నెలకొంది.